అవి చెప్తే మేము
ఫోటో తీయండి.
అది ఆల్రెడీ చెప్పారు, అది వచ్చి చెప్పాను. క్లీనింగ్ లేదని చెప్పారు పూర్తిగా. దాని గురించి ఏమన్నా
రాజమ్మ.
బాగున్నారా సార్?
ఏమమ్మా రాజమ్మ, అన్నీ వస్తున్నాయా బస్సులు లేదా?
వస్తున్నాయి సార్, కొన్ని కొన్ని వస్తున్నాయి. మేము వచ్చిన తర్వాత
మనకు పెనుబల్లి స్కూల్ సార్. ఇంతకుముందు మనం ఒకసారి బస్సు అడుగుతున్నాం సార్, ఒక బస్సు మనం వేసాం. ఇంకొకటి వచ్చి ఆత్మకూరు నుంచి కొంతమంది ఆరు వందల మంది కాకుండా పుణ్యక్షేత్రం దొన్నవాడ మీద వేయాలని అడుగుతున్నాం సార్. సురేష్ రెడ్డి గారు కూడా మొన్న అన్నారు. అది రిప్రజెంటేషన్ లెటర్ కూడా తీసుకెళ్తున్నారు సార్. ఏ టైమింగ్స్లో మాకు బస్సు ఆ నుంచి కానీ పంపించేస్తే సరిపోతుంది సార్. అందులో ఇప్పుడు అకాడమిక్ ఇయర్ కూడా స్టార్ట్ అయింది సార్. స్టూడెంట్స్ కొండలపూర్ దగ్గర బొడ్డేపల్లి ఉన్నారు సార్. ఆడ ఒక ఇరవై మంది వస్తున్నారు సార్ పెనుబల్లి స్కూల్ అక్కడి నుంచి. వాళ్ళకు కూడా ఉంటుంది. ఈ స్టాఫ్ కూడా బస్సులోనే వస్తారు సార్. ఒక పదిహేను మంది స్టాఫ్ ఉన్నారు సార్ పెనుబల్లి స్కూల్. వాళ్ళు కూడా నెల్లూరు నుంచి వచ్చారు. బస్సు అయితే మాత్రం ఖాళీగా ఉండదు సార్. ఇది ఇప్పుడు మీరు కానీ ఈ టైమ్స్ ప్రకారంగా చేస్తే ఫుల్ అవుతుంది సార్. అదొకసారి సురేష్ రెడ్డి గారి ద్వారా.
నేను ఇటు జరిగే కొంది నువ్వు ఇటు జరుగుతా ఉంటుంది.
మనకు అర్థం కావట్లే.
అందుకనే ఇది ఎట్లా ఈ భాగం
ఇది రాదులే, ఇది రెస్పాండ్ రాలా, ఇది రాలా, ఇప్పటికి రాలా.
ఇప్పుడు ఇది ఎప్పుడైతే మీరు ఇచ్చారనుకోండి, ఇది కూడా ఇదే పరిస్థితి అవుతుంది. మీరు మన స్వార్థం చూసుకుంటే అది పబ్లిక్ ఉపయోగపడుతుంది.
మా సైడ్ రమ్మా.
దాన్ని ఇమీడియట్గా క్యాన్సిల్ చేసి ఇది కూడా శుభ్రం చేసుకొని అక్కడి నుంచి వాతావరణం మొత్తం వచ్చి దీనికి సిమెంట్ రోడ్డు పెట్టండి. దీనికి కూడా పెయింటింగ్ పెట్టండి. ఇంకోటి, ఇది కోటాను కోట్ల రూపాయలు చేసేది. మీరు ఎవరికొకరికి గోడౌన్ ఇచ్చి నాలుగు రోజులు ఇస్తే ఏం చేయదలుచుకున్నారు మీరు?
చేతులు ఎట్ట కిందకనే వేస్తాను నేను చెప్తున్నా, ముందుకు పోతే మాత్రం ఇంకా
సరే, ఒక్కో రోజు అయితే వైర్లు తగల పెడతారు సార్.
ముందుకు పోబాకండి, వెనకాలకి రండి, తెలుసు కదా తీసుకుంటున్నదే.
వన్ మంత్ నోటీస్ ఇచ్చి
చాలా సార్లు చెప్పాం మనం.
లేకపోతే మొఖాన్ని పెట్టేసేయండి. నేను వెనకాల
ఇచ్చారా లేదా?
ఇక్కడే కాల్ చేస్తూ ఉంటారు సార్. ఇక్కడ మొత్తం కాల్ చేస్తారు, వైర్లన్నీ ఇక్కడే కాల్ చేస్తారు, వైర్లన్నీ ఇక్కడే కాల్చేస్తారు.
వైర్లని కాలిస్తే వాసన ఎట్లా వస్తుంది సార్?
ఇక్కడే కాల్చేస్తారు.
అది రేట్ కింద వస్తుందా వైర్లు?
మీరు ఆగండి, మీరు వెనక్కి తగ్గితే అధికారులు వస్తే ఇది నేను మొదటి నుంచి చెప్తున్నది ఇదే సార్. ఈ వాతావరణం చెడగొట్టేసింది. ఎవరంటే వాళ్ళకి మనం ఇవ్వడం చేత చూడండి, ఆ మూటలు పెట్టుకొని మనకి ప్లాస్టిక్ ఉండదు. ఇవన్నీ ఇవ్వబాకండి. ఉత్తరోత్తర పీపీపీ మోడల్ మనం పెట్టుకుంటే కానీ ఇది దీనికి పెద్ద భవిష్యత్తు వస్తుంది. అంతేగాని మీరు ఎవరంటే వాళ్ళకి ఇచ్చేసేస్తే దానివల్ల ఉపయోగం ఏంది? బుచ్చి అనేటువంటిది ఉత్తరోత్తర ఇంకా పెరిగేదే కానీ తగ్గేది కాదు. మున్సిపాలిటీ అవుతుంది, అయిపోయింది కదా,
అయిపోయింది.
అందువల్ల షాపింగ్ కాంప్లెక్స్ అలాంటివి వస్తాయి కదా. ఎంత అగ్లీగా ఉందంటే చిన్న చిన్న పనులు కూడా చేయక ఆ చెట్లు చూడండి, ఆ అనేది అదంతా గలీజ్. నువ్వు వేరే ఏదైనా పెట్టుకుంటే సరే, కానీ ఫస్ట్ వాళ్ళు ఎవరున్నారు అక్కడ? అసలు మీ వీళ్ళకి నోటీస్ ఇచ్చారా లేదా? మీరు ఆరం అడగండి. ఏమని తీసుకున్నారు వీళ్ళు? ఏం ఇస్తాం అట్లాంటి దానికి మనం ఇవ్వడం తప్పు కదా. ఇప్పుడు మనం ఇవ్వడమే తప్పు కదా అంట. బుచ్చిరెడ్డిపాలెంలో ఇంత మాత్రం స్థలం ఎంత అవుతుంది?
నాలుగు కోట్లు
పది లక్షలు సార్.
మూడు ఇరవై కోట్లు వేసుకున్నారా?
హైదరాబాద్ బస్ స్టాండ్లో పదిహేను ఇరవై లక్షలు
ఇరవై కోట్లు వేసుకున్నా ఎకరా అరవై కోట్లు అన్న, మూడు ఎకరాలు సైట్.
మూడు ఎకరాలు సైట్ సార్.
ఏ డిఏడి వచ్చిరా మన ఈ ఉన్నాయి కదా రూపాయల ఆస్తి మీరు ఇస్తే మీరు ఈ రకంగా చేస్తుంటారు. అదే కదా నేను చెప్తున్నాను మీకు.
మూడు ఎకరాలు.
యాక్చువల్గా మనకు మా రిజిస్ట్రేషన్ వాల్యూ
రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది,
రిజిస్ట్రేషన్ వాల్యూ పది కోట్లు ఉంది, ఎక్కడా లేదు
మీరే ఇవ్వాలి.
ఏది
వాతావరణం
రెండు అంటే నాలుగు
వర్షం కానీ పడిందంటే ఈ దారిన మనుషులు నడిచి రాలేరు, బస్సులు బస్సులు వస్తే కనుక నీళ్ళు నిలబడతాయి అంటారు. ఓ రెండు అడుగులు నీళ్ళు నిలబడతాయి. రోడ్డు కంటే ఇది చాలా డౌన్ అన్న, రోడ్లో నీళ్ళు మొత్తం ఎడకే
ఏడుకు వచ్చేస్తుంది సార్ లోపల.
సిమెంట్ రోడ్డు ఆ ఎత్తుకు రావాలి రోడ్డు.
సార్. సిమెంట్ రోడ్ రోడ్డు దానికి
అంటే మళ్ళా మనం ఇబ్బంది
అంటే ఒక ఒక లేయర్ డబ్ల్యూఎం పెట్టేసి ఒక లేయర్ సీసీ పెట్టేసి ఎస్టిమేట్ పంపించేస్తాం సార్.
వీళ్ళందరూ కూడా
మనకు పదిహేను లక్షలు అవుతుంది.
అది ఇంకేమైతే రూపురేఖలు మారుతాయి సార్. ఇవన్నీ ఎప్పుడైతే తీసి మనం దీంట్లో వేసుకుంటామో మీరే అమ్ముకునేది. ఎవరన్నా ఒకళ్ళు తక్కువ రేటు క్యాంటీన్ ఇప్పించుకోండి సర్వీస్ మోటివ్తో. కార్లు సేవలు నేను ఎవరో ఒకరు. కరెంట్ కూడా ఉన్నట్లేదు.
లైట్లు ఎలాగో ఏమి
అరవై కోట్ల రూపాయల స్థలం మీకు ఇచ్చాము మురళి గారు, దాన్ని ఏం చేయాలి చెప్పండి. చూడండి, మీరేమో ఇద్దరు మనుషులు పెట్టామన్నారు, ఇద్దరు మనుషులు పెట్టి దీనికి ఎందుకు ఉంది? కాదు, ఇది క్లీన్ చేయడానికి ఎవరు మనిషి ఎవడు వస్తాడు? ఇటైతే ఎక్కడన్నా చేయించేది ఏం చేయించేది? జీతం పెట్టొచ్చు కదా, డిఎం గారు ఎందుకు పెట్టకూడదు? పుత్తూరు పెట్టుకున్నప్పుడు ఈడ ఎందుకు పెట్టకూడదు?
వస్తానమ్మా ఇట్రా.
ఎందుకు పెట్టలేదు?
ఇది టికెట్ బుకింగ్ కౌంటర్, ఆర్టీసీ ఇది క్యాంటీన్, ఇది బాత్రూమ్.
క్యాంటీన్,
ఏర్పాట్లు అయితే ఉన్నాయి సార్. ప్రతి చోట బస్సులు లోపల.
ముందు పెయింటింగ్ కూడా పెట్టేయండి సార్. పెయింటింగ్ పెట్టేయండి. అమ్మా, పెయింటింగ్ కూడా పెడదాం, నీట్గా పెట్టాలి. ఇవన్నీ శుద్ధంగా పెట్టామా, మళ్ళీ మామూలుగా పెట్టి కుర్చీ వేసుకొని కూర్చోవాలి. కుర్చీ వేసుకుంటే బాగుంటుంది.
ఈ మధ్య సార్ వారం
నిన్ను అనలేదమ్మా, మమ్మల్ని మేము అనుకుంటున్నాం. నేను నేను వచ్చిపోయాను కదా రెండు సార్లు అడుగు, ఏమ్మా నేను రాలే, వీళ్ళు ఎవరు రాకముందే నేను దాన్ని వస్తా పోతా చూస్తూనే ఉన్నా. అర్థమైంది అర్థమైంది.
పన్నెండు దాటితే పూర్తిగా
ఈరోజు ఇక్కడ నుంచి నైట్ పన్నెండు దాటిందంటే ఇక్కడికి రాలేదు. అందుకని బస్సులన్నీ వచ్చేటట్టు పెట్టేస్తే ఆ పరిస్థితులన్నీ వెళ్ళిపోతాయి.
బస్ స్టాండ్ లో ఎక్కువసేపు ఆగుతున్నాయి అన్న బస్సులు. ఆగడం వల్ల ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది. ఒక్కో బస్సు ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆగుతుంది.
పాయింట్ అక్కడే పెడతారు, అక్కడే ఎక్కించుకొని అక్కడే పోయేటట్టు. కానీ నెల్లూరు బుచ్చి బస్సు కన్నా ఇక్కడే కానీ ఆగితే ఎక్కడికైనా వస్తారు.
ఆటో ఆటో వర్సెస్ ఆర్టీసీ అయినట్టు అయిపోయింది.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ బస్సులైనా ఎడికే వచ్చి ఆపేటట్టు పెట్టుకుంటే
వస్తాయి లోపలికి, కానీ వస్తా వస్తా ఆడ ఎక్కించుకోవాలి వాళ్ళు.
సార్ అక్కడ ట్రాఫిక్ అడ్డం పెట్టి ఆడే ఫుల్ అయ్యేదాకా ఉంటారు సార్. అట్లా కాదు, పాత బస్ స్టాండ్ ఆపాలంటే ఆపి మళ్ళీ ఇక్కడికి వచ్చి కానీ ఆగే పని అయితే అలవాటు అవుతుంది సార్ జనాలకి.
అవును, ఇక్కడికి వస్తారు, వస్తున్నారు.
అంటే అంటే వస్తారంటే వస్తారు మేడం గారు అడండి. ఆ విజిలేస్తే మేము విజిలేస్తుంటే వాళ్ళు పోతా ఉండరు, ఆ విజిలేస్తా ఉన్నారు పోతా ఉండరు.
ఆడే అడ్డం ఆపేస్తున్నారు
బస్సులో.
ప్రతి ఒక్కరు సంతకం చేసి కంపల్సరీగా ఆపుతారు.
మీరు అక్కడ పక్కకి జరగండి, మా కుటుంబ వ్యవహారం లేదో ఉంటే ప్రసాద్ పక్క. మేడం లేకపోతే ఒక మనిషిని కూర్చోబెట్టాలా? నారాయణ ఎవరికో ఇప్పించండి క్యాంటీన్.
సార్
టెండరే ఊరికి ఎవరికి మీరు తక్కువ వేసుకొని ఏంటిది?
సార్ ఇది తిరుపతి హై స్కూల్ సార్. ఇంతకుముందు మీ దృష్టికి తీసుకొచ్చున్నాం సార్ ఈ సమస్యని.
చెప్పు, ఏం కావాలి?
సార్ ఇప్పుడు బస్సులు సార్ తిరుపతిలో స్కూల్లో పుణ్యక్షేత్రం ఉంది సార్, జొన్నవాడ కామాక్షమ్మ.
అవును, మాతాజీ గారు
బస్ ఫెసిలిటీ సరైన టైంకి లేదు సార్.
కొన్ని ఇటు పెట్టమని
కొన్ని అంటే దావనమూడి మీద ఎలాగో బస్సులు పోతున్నాయి సార్ ఆత్మకూరు నుంచి. ఆ బస్సుల్ని ఇటు జొన్నవాడ మీద పంపించమని ఒక రెండు బస్సులు అడుగుతున్నాం సార్.
దీని జెరాక్స్ తీ మేడంకు కూడా ఆవిడ చెప్తుంది, మేడమే చెప్తుంది.
ఓకే సార్, ఓకే సార్, అలాగే
ఏం గారు చెప్తారు. జెరాక్స్
శివ సార్
అన్న శివన్
రెండు జిరాక్స్.
మాల ఎందుకు నీకు? వద్దు చెప్తా, వద్దు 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 వద్దు, ఒక్క నిమిషం వద్దు.
సరే,
నువ్వు మాలలు ఎందుకు? మనకి పని అయితే రేపు ఇది కానీ బుచ్చి కాదు కాదు బుచ్చి బస్ స్టాండ్ బాగా అయింది అనుకో, ఒకరోజు నువ్వు వచ్చి ఒక మాల వేసి సంతోషపడతావు.
మా తృప్తి కోసం కదా సార్.
ఏం కాకుండా నేను ఎందుకు అని నేను తృప్తి ఏం తృప్తి? మొన్న వేస్తే మళ్ళీ ఈ రోజు రోజు అదే పని
అది ఏరియా వాళ్ళు బాగా
మేము చాలా సంవత్సరాలు అయింది మిమ్మల్ని కలిసి.
మంచిది కదా. నేను ఎక్కడికి పోతాను?
టాయిలెట్ కూడా
ఈవికి ఏమి ఇస్తాం సార్ మనం? చేద్దాం కదా,
మేము కోడలు ఉన్నారు సార్.
కష్టం కదా అమ్మా.
వీళ్ళ కోడలు సార్.
వాస్తవం అయితే చెప్పాలంటే నీకు ఇలేరమ్మా, నీకేదైనా పెన్షన్ అయితే మా కాదా సేన
సరే
నీ కోడలను ఎవరు నన్ను పెట్టుకుంటే సార్ ఇది క్లీన్ చేయడానికి అన్నిటికి పెడతాను.
సార్, నేను చేస్తున్నా సార్, తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నా.
నువ్వు ఎట్ట చేస్తావమ్మా?
కోడలు కోడలు సార్, పది రూపాయలు సార్.
నీ వయసుకి
కాదమ్మా, ఇప్పుడు
నీ వయసుకి అది సరిపోదు.
సరే కోడల్ని పెడతాను.
ఇప్పుడు కాదమ్మా, ఇటు చూడు ఎట్టుందో.
సరే కోడల్ని పెడతాను.
ఇప్పుడు గతం గత మనం నీట్గా పెట్టుకోవాలంటే నువ్వు నడవడమే కష్టంగా ఉంటే ఎట్లా చేస్తాము? నువ్వు ఒకటి రికమెండ్ చేయడం వాడు ఆ మాట చెప్పాలా?
కోడలు కోడలు
చూసా
టెన్ రూపీసా?
దీనికి లోపలికి పోవట్లేదంట.
ఇదే ఒకటి తీసుకుంటున్నారా? టెన్ రూపీస్ ఇంది, ఇదే ఒకటి తీసుకుంటున్నారా?
క్లీనింగ్ కాదు, అవి కొలాప్స్
ఏమ్మా ఏదన్నా బాత్రూమ్లు అంటే పోతున్నాయా?
రాబోయే ఈ
బాత్రూంలో పోతాయి, బయట పో, బయట పో, దీంట్లో పో, ట్యాంకీలో పో,
అవి చెప్తే కదైతే అది చెప్పు.
దీంట్లోకి రావట్లేదంట.
బ్యాగ్.
దీంట్లోకి ఏం బాగుండా ఆయన పది రూపాయలు తీసుకుంటున్నారు ఏందన్నా? పది రూపాయలు అని రాస్తుంటాడా?
క్లీన్ చేసిన దాన్ని తీసుకుంటారు లేయా.
నాయన.
పక్కన కొద్దిగా
మోటార్ ఫెయిల్ అయింది.
ఉంది ఆఫీస్ రూమ్లోనే పక్కన వేస్తున్నారు మోటార్.
మీ మీ పనుల వల్ల మురళి వాళ్ళ మాటలు తినాలా? మీరేం చేస్తున్నట్టు కదా ఇంజనీరింగ్ చూసుకోవచ్చు కదా, అప్పుడు దగ్గరే కదా అత్తగారు మామగారు వేరే ఎవరు పిచ్చలేదు వచ్చినప్పుడు అన్నాడు చూడొచ్చు కదా. అందుకనే నేను అడగలేక మురళి గారిని ఈరోజు రమ్మన్నా. మా స్నేహితుడే గబక్కన మేము ఏదన్నా అన్నాం అనుకో జీవితాంతం నిలిచిపోతుంది. మీరు వచ్చి వారమేనమ్మా?
మెడికల్
పర్లేదు తల్లి, మీ మేమేం అలా ఈ పెద్ద ఉంటుండేది.
హలో.
ఉన్న టౌన్లోనే ఉంది.
ఇదైతే చేయాలి సార్. ఇది బంధుత్వం ఉంటే తొందరగా అవుతుంది. ఇది తెలుస్తుంది కదా మామూలు రోజుల్లో. అట్ట వస్తుంది మన దాంట్లో.
మన దాంట్లో మన ఆర్టీసీలో వదిలేశారు సార్.
అట్లా
ఉదయం కాలువలు ఉన్నాయి వాళ్ళకి, వస్తున్నాయి కదా అని పైపులు అట్ట ఎందుకు నడపడం వదిలేశారు సార్.
నోటీస్ ఇవ్వాలి.
వాళ్ళ ఇసుక మొత్తం మొత్తం వచ్చేస్తారు.
అట్లా వస్తే మనకి పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, అవి ఉండకూడదు మన దాంట్లో.
సరే తీపిస్తారు.
ఆ అబ్బాయిని రమ్మను.
ఇది కూడా మాకు నాకు మధ్యాహ్నం కనిపిస్తుంది.
ఎందుకు ఇచ్చారు ఇట్లా ఇతను?
మన రూపాయికి ఇస్తే వాడు పది రూపాయలకి రెండు
ఎందుకని రాకపోతే పోద్ది. కార్లు గోడౌన్ పెట్టబాకు.
సార్ మనవి కాదు సార్.
ఎవరి
మనకి కాకపోతే నీ షాప్ నీకు ఇచ్చాం కదా, నువ్వు ఎందుకు పెట్టించావు?
అవును సార్. సార్ నేను తీపిచ్చా సార్.
నేను నీ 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 అంగడి క్లోజ్ చేస్తారు.
లేకపోతే నీ అంగడి క్లోజ్ చేస్తాను
లేదు సార్, నేను తీపిచ్చా సార్.
అది
ఇమీడియట్గా. నీది బాధ్యత అది.
ఒక వన్ hour.
నువ్వు ఏమైతే నీకు ఇచ్చామో అది చేయించుకోవాలా.
Okay okay sir.
అవి ఎందుకు ఉండే అన్నవాడు ఏంది, ఎప్పటి నుంచో కారు ఇదే
మూత కూడా వేసి ఉంటే
Sir ఎంత చెప్పినా కూడా వాళ్ళు తీయటం లేదు సార్. పక్కింటి వాళ్ళకి సార్, మిద్ది పైన గల వాళ్ళకి సార్.
కుదరదు అట్లా.
నేను చెప్పేస్తాను సార్ అయితే ఈరోజు ఈ విధంగా సార్లు వచ్చారు.
ఉండకూడదు నాయన. చెప్పకపోతే నీ షాప్ క్లోజ్ అవుతుంది.
లేదు సార్, లేదు సార్, తీపిచ్చేస్తా సార్, ఇప్పుడే తీపిచ్చేస్తాను.
నీ క్లోజ్ చేయాలి. ఇప్పుడు నీ షాప్ వస్తుందంటే చూసుకొని ఉంటారు,
ఆయనైతే డైరెక్ట్ వాకిలో పెట్టుకోండి.
సరే సార్, సరే
ఆడ పెట్టేస్తారు.
నువ్వు కూడా ఇట్లా పెట్టకూడదు, ఆడ ఆడ పెట్టుకో.
సార్, సరే సార్, సరే సార్, ఓకే
ఇది ఇక్కడ ఉంది కదా, ఇది ఇక్కడ ఉండకూడదు.
okay sir.
So దారి కడ్డంగా
మేము ఆ టెంపుల్ తీయమంటేనే గొడవ చేస్తున్నారు సార్. వచ్చి మీకేం సంబంధము, అంతా మీరు కొనేస్తున్నారు.
అవును సార్, ఒకసారి
కొన్నారు.
ఉంది కదా.
అది ఒకసారి రిపోర్ట్ ఇచ్చిన కూడా నా మా మా మీదకి వచ్చేసారు సార్, అందరు కలిసి.
నువ్వు ఒకరోజు జాగ్రత్త తీసుకో.
ఓకే సార్,
నీకు ఇచ్చారంటున్నావు కాబట్టి నేను అనటం లేదు, కానీ ఏదైనా నీ ప్రిమిసెస్లో పెట్టుకోవాలి.
సరే sir, ఓకే సార్, సరే
అట్లా ఎంత సిమెంట్ రోడ్డు వేస్తారు మా ఫయాజ్ గారు, వాళ్ళు వచ్చి ఎస్టిమేషన్ వేసుకొని చేస్తారు.
sir, okay sir,
మేము ఎవరిని కాదనంగానే ఆర్టీసీకి ఇబ్బంది అయితే ఎవరిని స్పేర్ చేయం.
okay sir, okay.
గారు మురళి గారు వారు మొదట మాట్లాడారు.
నమస్తే అండి. ఈరోజు మా గౌరవనీయులు జోనల్ చైర్మన్ అయినటువంటి సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు బుచ్చికి రావడం జరిగింది.
నేను
సార్తో పాటు మేము కూడా మా యొక్క ఇంజనీరింగ్ విభాగం అందరం కూడా వచ్చాము. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సీసీ రోడ్ అనేది లేదు. చాలా సంవత్సరాల నుంచి దీన్ని మన అబాండెండ్గా ఉంది బుచ్చి బస్ స్టేషన్ అనేది. చాలా కారణం, దానికి కారణాలు ఏమైనా అవచ్చు కానీ తర్వాత ఇక్కడ పరిశీలించిన పిదప చైర్మన్ గారు నోటీస్ చేసిందంటే మనకి ఇంతకు ముందు ఇవి అసలు ఏమీ ఖాళీగా ఉన్నాయన్న ఉద్దేశంతో ఈ స్క్రాప్ ఇలాంటి కొన్ని కొన్ని మెకానిక్ షెడ్స్కి ఇవ్వటం జరిగింది. సారు ఏం చెప్పారంటే ఇలాంటివి స్క్రాప్కి అవసరం లేకుండా నోటీస్ ఇవ్వమని చెప్పారు. ఆర్ఎం గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దీనికి త్వరలో నోటీసులు కూడా ఇస్తాము. అలాగే ముందు గ్రీనరీ డెవలప్ చేస్తూ పిచ్చి మొక్కలు ఉన్నాయి చాలా వరకు, కలుపు మొక్కలు, వాటన్నింటి కూడా తీయమని చెప్పారు. అవి కూడా చేస్తాము. అలాగే ఇంతకు ముందు ఒక్క అసలు షిఫ్ట్లో ఒకే ఒక షిఫ్ట్ ఉండేవారు ఇక్కడ కంట్రోలరు. ఇప్పుడు సార్ చెప్పిన మీదప రెండు షిఫ్ట్లు పెట్టాము. ఉదయం ఆరు నుంచి పద్నాలుగు గంటల వరకు, మధ్యాహ్నం రెండు నుంచి రాత్రి పది వరకు. ఈరోజు రాత్రి కూడా ఒక షిఫ్ట్ అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా మేము పరిశీలించి పెడతాం. ఎందుకంటే ఇక్కడ రాత్రిపూట అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది ఇప్పుడు ఈ ఆత్మకూరు బస్సుని వయా జొన్నవాడ మీద తిప్పితే బాగుంటుంది. అక్కడ పొట్టెంపాడు దగ్గర పొట్టేపాలెం పొట్టేపాలెం దగ్గర ఉన్న కొండలపూడి కొండలపూడి అక్కడ స్టూడెంట్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి సో అది ఇప్పుడే అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ డిఎం అక్కడ ఉన్న సిఐకి చెప్పడం జరిగింది. దాన్ని డెఫినెట్గా వయా జొన్నవాడ మీద ఏర్పాటు చేస్తాం. అలాగే నాగాయగుంట అనేది ఒకటి చెప్పడం జరిగింది. ఆ నాగాయగుంట కూడా పరిశీలిస్తాము. బస్సులు రాగానే నాగాయగుంట కూడా, ఎందుకంటే ఇప్పుడు నాగాయగుంటకి ఆ వైపు నుంచి వస్తుంది కానీ బుచ్చి వైపు నుంచి అడిగారు. ఆ బుచ్చి వైపు నుంచి నాగాయగుంట కూడా మేము పరిశీలిస్తాం. మా యొక్క చైర్మన్ గారి యొక్క కళని సాకారం చేసేదానికి మా వంతు పూర్తిగా ప్రయత్నం చేస్తాం. తర్వాత మా యొక్క
ఫయాజ్ గారు
ఫయాజ్ డిప్యూటీ ఇంజనీర్ మాట్లాడు.
మీ పేరు?
నా పేరు ఫయాజ్ అహ్మద్, నేను deputy executive engineer, Nellore region. నమస్కారం సార్. ఈరోజు గౌరవనీయులు మన జో ఏపీఎస్ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు సంద ఈ సందర్శన మన బుచ్చిరెడ్డిపాలెము బస్ స్టేషను సార్ సందర్శించిన వేళ మేము ఈ బుచ్చిరెడ్డిపాలెంలో ఇంకా అన్ని ఐడెంటిఫై చేశాము. ఈరోజు దీని యొక్క డెవలప్మెంట్కి కంపల్సరీగా అన్ని ఎస్టిమేట్లు వేసి, అంటే మీకు ముందుగా సీసీ కొంచెము తొందరగా వేయాల్సి వస్తుంది, చూసాము, పరిశీలించాము. సీసీ ప్రపోజల్స్ ఇమ్మీడియట్గా తయారు చేస్తాము, ప్రతిపాదనలు పంపిస్తాము. తర్వాత అలాగే పెయింటింగ్ కూడా, బస్ స్టేషన్ పెయింటింగ్ కూడా చాలా రోజులైంది. ఈ పెయింటింగ్ కూడా ప్రతిపాదనలు పంపించి త్వరలో పెయింటింగ్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాము. అలాగే అలాగే వాటరు, తర్వాత మన టాయిలెట్స్ ఇంప్రూవ్ చేస్తాము. తర్వాత ఎగ్జిస్టింగ్ బోరు అంతగా సరిగా అది పూడిపోయినది, అందువల్ల ఒక కొత్త బోరు కూడా టాయిలెట్ బ్లాక్ పక్కనే ప్రపోజ్ చేసి టాయిలెట్ బ్లాక్కి డైరెక్ట్గా ప్రస్తుతానికి డైరెక్ట్గా కనెక్షన్ లేదు టాయిలెట్ బ్లాక్కి, అది కూడా మేము కల్పించి ఈ బుచ్చి బస్ స్టాండ్ని మనం మేము డెవలప్ చేసి తొందరలో మీ అందరికీ బుచ్చి ప్రజలకి మా సార్ తరఫున మా సార్కి మాటిస్తున్నాము, మా జోనల్ చైర్మన్ గారికి కంపల్సరీగా చేస్తాం.
మేడం, జిల్లాలో పేట, సూళ్ళూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం ఇవన్నీ కూడా త్వరితరిగిన త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. అటువంటప్పుడు ఆ స్థాయికి తగిలినటువంటి బస్టాండ్ ఇక్కడ అవసరం ఉంది. సుమారుగా అరవై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువైనటువంటి బస్టాండ్ ఇది. అయితే దీని ప్రజలు సరిగ్గా మనం ఉపయోగించుకోవాలి. దీంట్లో కావలసినటువంటి వసతులన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో కలిపిందే కానీ కనీస వసతులు ఇటు ప్రయాణికులకు కానీ బస్ స్టాండ్లలో కానీ బస్సు కొత్త బస్సులు కొనడంలో కూడా విఫలమయ్యారు. వాళ్ళు చేసిన పని ఏంటంటే ఉన్న బస్ స్టాండ్లన్నింటినీ కూడా తనిఖీ తనఖా పెట్టేసేసి మార్టిగేజ్ చేసి ఆ డబ్బును కూడా వాళ్ళు వాడుకోవడం, దుర్వినియోగం చేయడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు మన యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞులు గారు కాబట్టి ఈ ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలా. మనకు పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు కూడా కొంటున్నాం. ఇప్పటికే మనకు సుమారుగా రెండు వేల మూడు వందల కొత్త బస్సులు కూడా రావడం జరిగింది. ఎందుకంటే పది లక్షల పైన తిరిగిన బస్సులన్నింటినీ కూడా అవి స్క్రాప్ కింద తీసేస్తారు. రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ బస్సులు కూడా రాబోతున్నాయి. దానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనుమతి లభించింది. అట్లనే పట్టణాలకు కూడా ఇటు మన నారాయణ గారు, చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి గారు పట్టణాలకు కూడా ఏడు వందల ఎలక్ట్రికల్ బస్సులు అతి త్వరలో కూడా రాబోతూ ఉన్నాయి. రేపు ఆగస్టు పదిహేను నుంచి మా ఎన్నికల వాగ్దానం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు కూడా ఇస్తున్నారు. వీటన్నిటి దృష్ట్యా కూడా బుచ్చి వెంట వెంటనే దీన్ని బాగా చేయించేసి పెయింటింగ్ కానీ అన్ని చేసి ప్రజలకు మరింత అనువుగా తయారు చేస్తాం. ప్రజలు కూడా బస్టాండ్ కాడికి వచ్చి ఈ సౌకర్యాలన్నింటినీ కూడా తీసుకొని ఇక్కడి నుంచి బస్సులు ఎక్కేదానికి ప్రయత్నం చేయాలా, ఆ రకంగా ప్రభుత్వానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్కడ ప్రయారిటీస్ ఇవ్వకుండా నిధులు మంజూరు చేయని కారణం చేత ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడ ఆగిపోయింది. దానికి ఏ అధికారులు బాధ్యత కాదు, ప్రభుత్వందే బాధ్యత. గత ప్రభుత్వం పోయింది కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు వచ్చి వాళ్ళ అనుభవంతో మళ్ళీ ఏం చేస్తున్నారంటే వారం వారం ఈ వీటిపైన కూడా ఒక యాప్ ఒకటి ఇచ్చి ప్రయాణికులకి ఇక్కడ ఉన్న సౌకర్యాలని ఆయన నేరుగా వాటిని ఇది చేస్తున్నారు. ఈ రేటింగ్ ప్రకారం ఆర్టీసీ ఇంకా మరింత మెరుగ్గా రావాలి అనే ఉద్దేశంతోనే మేమందరం ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాం. అందువల్ల ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది కాబట్టి ఈ రకంగా మేమందరం కలిసి కట్టుగా ఒక టీమ్గా తిరుగుతున్నాం.
సార్ ఎప్పటికి పూర్తవుతుందని ఆశించవచ్చు సార్ బుచ్చి ప్రజలు?
రాబోయే రెండు మూడు నెలలు అనుకోండి,
త్రీ మంత్స్ చేస్తాం.
అంటే ఎస్టిమేషను, శాంక్షన్, టెండర్స్, మళ్ళీ దాన్ని పూర్తి చేయడం, మళ్ళీ మీకు వచ్చి అది కూడా మన ఎమ్మెల్యే గారిని అందరిని పిలుచుకొని చేస్తాం.
టెండర్స్ ఉంటాయి.
అటు అటు చూడు, నువ్వు ఇటు జరుగు మురళి, అటు చూడండి. శాలువాలు బలేదు ఏం బలేదు, నువ్వు చూడు. ఎవరికి వేయాలి శాలువా? కొత్త అధ్యక్షుడికి
మణి
భలేవాళ్ళు సార్, తప్పదు. పోయినసారి వచ్చినప్పుడు ఈయన రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు, ఇతను ప్రెసిడెంట్ అయితే బాగుంటుందని నాకు కొంతమంది చెప్పారు. నేనైతే మాట్లాడలేదు కానీ అది నా చెవుకు వచ్చింది. కాబట్టి అన్నను పట్టించుకో, నువ్వు పార్టీని పట్టించుకోవాలి, ఎందుకంటే ఆమె చనిపోయింది కదా. కాబట్టి జాగ్రత్త, మీ ఆరోగ్యం అంతా. సంతోషం ప్రసాద్, సంతోషం. బుచ్చికి కాలు చెన్నై పెద్దోళ్ళు అందరూ ఉన్నారు, అన్న ఉండే
ఇప్పుడు మనకి రమేష్ రెడ్డి అని ఉండేవాడు, ఇప్పుడు లేడా తెలుగుదేశంలో?
ఆర్టీసీ రమేష్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో పోయి మళ్ళీ ఆర్టీ
ఆయన మళ్ళా టీడీపీలో ఏ సీజన్ కి ఆ సీజన్ పార్టీ మారుతా ఉంటారు.
మనం ఎదగనప్పుడు వాళ్ళని ఎందుకు అంటారు మీరు? వదిలేండి
సార్. మనల్ని మనమే ఎదగని
నా అనుభవంలో నేను మీకంటే ఎక్కువ అన్నోడిని, అది అవుతుంది, దాని రోజు వస్తుంది. ఎందుకంటే మనుషులు దూరం అయిపోతారు మనకి.
అదే అదే.
ఇప్పుడు ఆ రోజు రావాల్సింది, నేను ఆగా, పొరపాటు జరిగింది. నువ్వు నేరుగా ఫోన్ చేసి చెప్తా, నువ్వు వాళ్ళందరికంటే బాగున్నాడు కదా. ఆఫీసులో ఉండి పనిచేసాడు.
మహేష్ అన్న మన కిసాన్ మోర్చా జిల్లా వైస్ ప్రెసిడెంట్ అన్న, శ్రీను అన్న.
నాకేం నేను పాతాడు కదా, పాతికేళ్ళు అయిపోలా?
మొన్న మన
మణి
రెంట్ వసూలు చేసుకునే
అవును, రెండు రోజులు చేస్తాను. చూడాలి
చూడాలి కదా.
ఇరవై అన్ని పూర్తి అయిపోతాయి గురువా.
కట్టేది కాదులే, కట్టేది కాదులే.
సార్ అన్న చెప్పేది ఏంటంటే షాప్ రెంట్కి తీసుకుని ముందు పక్కన ఈ పళ్ళు అమ్ముకునే దానికి
ఒకదానికి
అవన్నీ మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళే.
కాదు సార్, మనే సార్ అయ్యి.
మందే
మన ఆర్టీసీ
ముందు పక్క వాళ్ళు బాడీకి ఇస్తున్నారు రెండు వందలకి మూడు వందలకి.
అవన్నీ మన ఆర్టీసీ సార్, తక్కువగా వాడుకొని ఎక్కువ డబ్బులు వాడుకుంటారు.
బాగా అయితే కానీ మళ్ళీ గబక్కనంటే అది ఆటోలకి మాకు మధ్యలో ఘర్షణ రాకుండా,
మీకెందుకు వస్తుంది? మీకేం సంబంధం?
అందుకని అది ఎమ్మెల్యే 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 గారితో కూడా సమస్య వస్తుంది, మళ్ళీ వాళ్ళు అడగపోవడం.
ఆర్టీసీకి వాళ్ళకి ఆటో వాళ్ళకి ఏం సంబంధం?
మీకున్న ఉత్సాహం తగ్గట్టు పార్టీ రేటు కావాలి.
సరే సార్, అయిపోతుందండి.